ఉండాలి. ఒకళ్ళ దగ్గర చేయి చాపుకుని అడుక్కునే భేద బలహీనమైన స్థితిలోకి మేము వెళ్ళకూడదు అని వాళ్ళు బలం పుంజుకున్నారు యెహోవా మీద ఆనుకొని. దేవుడు అంటున్న మాట ఏంటనుకుంటున్నారు? కింద మాట రండి, కింద మాట చూడండి, ముప్పై ఒకటి, యెహోవా కొరకు ఎదురు చూచేవారు. ఏం ఎదురు చూస్తున్నావు పాస్టర్ గారు నువ్వు? దేవుడు నాకు సహాయం చేస్తాడని ఎదురు చూస్తున్నా. ఏం సహాయం కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు? రోగులు ఆయన బలపరుస్తాడని ఎదురు చూస్తున్నా. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారిని ఆయన విడిపిస్తాడని ఎదురు చూస్తున్నాను. చీకట్లో ఉన్నవారికి ఆయన వెలుగునిస్తాడని ఎదురు చూస్తున్నాను. తన సంఘాన్ని కట్టుకుని తన సేవని ఫలింపజేసి రెండవ రాకడలో మా అందరినీ ఆయన సన్నిధి చేర్చుకుంటాడని నేను ఎదురు చూస్తున్నాను. ఇలా ఎదురు చూస్తున్న ప్రక్రియలో దేవుడు ఏం చేస్తున్నాడంట? యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుకుంటారు. నూతన బలం అంటే ఏంటి పాస్టర్ గారు? పాత బలం పోయిందా? ఆ పోయింది. ఏదైతే పాత లోక సంబంధం కోసం నువ్వు ఖర్చు పెట్టిన బలమంతా పోయి యెహోవా కొరకు నువ్వు నూతన బలాన్ని పొందుకుంటావు. ఒక